పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజనలో అన్యాయం జరగకుండా గట్టిగా పోరాడాలని సీఎం, మంత్రులు స్పష్టం చేశారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం భేటీ తర్వాత సీఎం, మంత్రులు రాజకీయ అంశాలపై సుమారు గంటన్నర పాటు చర్చించారు. ఈ అంశంపై చర్చించేందుకు అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు. దాన్ని పార్టీల నేతలతో చర్చించే బాధ్యతలను deputy C M Bhatti Vikramarka, Congress senior నేత జానారెడ్డి అప్పగించాలని నిర్ణయించారు. రెండో దశలో దక్షిణాది రాష్ట్రాల నేతలందరితోనూ చర్చించాలని అభిప్రాయం వ్యక్తమైంది.
ఏ రకమైన భేషజాలు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అదే రకంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు జానారెడ్డి గారి సమక్షంలో అఖిల పక్ష సమావేశం జరిపి నార్త్ ఇండియాలో ఏ రకంగా సీట్లు పెరుగుతాయో అదే ప్రోరేటాలో సౌత్ ఇండియాలో కూడా సీట్లు పెరిగే విధంగా ఉండే విధంగా అఖిలపక్ష సమావేశంలో నిర్ణయం చేసుకోవటానికి, డిబేట్ చేయటానికి పెద్దలు వీరిద్దరిని లీడింగ్ లో ఈ సమావేశం జరపాలని కూడా ఈ రోజు నిర్ణయం తీసుకోవటం జరిగింది.